హాయ్ అండి, నేను ఇలా 3 ఫ్రెష్ పాలకూర కట్టల్ని తీసుకున్నాను. ఇది లేత పాలకూర కాబట్టి కడిగేసి డైరెక్ట్గా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒకవేళ ముదురు పాలకూర అయితే గనక కాడల్ని కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా లేత కాడలు ఇంకా ఆకును మాత్రమే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం 3 ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ఈ ఉల్లిపాయల్ని ఇంకా ఒక వెల్లుల్లిపాయని పూర్తిగా రెబ్బలు తీసి వేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపడంత కారం, నాకు 1 టేబుల్ స్పూన్ వరకు కారం పట్టింది. ఇంకా చిటికెడు పసుపు, సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. వీటంతటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి.
టేబుల్.
పచ్చిశనగపప్పు, మినపప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని ఇవన్నీ చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసి పూర్తిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టిన వెల్లుల్లి కారంని వేసుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా చక్కగా వెల్లుల్లి కారం అంతటినీ కలిపి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఇలాగా బాగా కలర్ చేంజ్ అవి దగ్గరికి అవుతుంది. ఈ ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుండి పాలకూరని కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గిస్తే పాలకూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా బయటకు వస్తుంది. ఇప్పుడు పాలకూర కూడా చక్కగా ఆ వాటర్లో ఉడుకుతుంది. ఇలా మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఒక 10 నిమిషాల పాటైనా సరే ఉడికించుకోవాలి. ఇలా వాటర్ దగ్గరకు వచ్చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకొని ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు కూడా ఈ పాలకూర వెల్లుల్లి కారంని కలుపుతూ ఉండాలి. అడుగంటినా సరే టేస్ట్గా బాగుంటుంది. చూసారు కదండి, పాలకూర వెల్లుల్లి కారం ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇలా పాలకూరని ఎప్పుడు ఫ్రైలు పప్పుల్లోనే కాకుండా ఇలా వెల్లుల్లి కారం వేసి కూడా టేస్టీగా వండి అందరికీ తినిపించండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని చపాతీల్లోకి కానీ రోటీల్లోకి, అన్నంలోకి, దేనిలో అయినా సరే చక్కగా సర్వ్ చేసుకొని తినొచ్చు. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.